ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
జై జగన్, జై జగన్, జై జగన్.
మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు వైయస్సార్సీపీ పార్టీ తరఫున వైయస్సార్సీపీ ఫీజు పోరు కార్యక్రమం ఫిబ్రవరి ఐదో తేదీ పుట్టపర్తి కలెక్టరేట్ దగ్గర మనమందరూ కూడా కలిసి జిల్లా వ్యాప్తంగా, సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు దయచేసి మీరందరూ కూడా పుట్టపర్తి కలెక్టర్ దగ్గర రావాలని కోరుతున్నాను. అక్కడ అందరూ కూడా కలిసి విద్యార్థులకు పక్షాన అండగా నిలబడుతూ చంద్రబాబు నాయుడు సర్కారు పైన నిరసన తెలియజేస్తూ కలెక్టరేట్కు కలెక్టర్కు కూడా వైయస్సార్సీపీ పార్టీ తరఫున డిమాండ్లను అందిస్తాం. ఈ యొక్క ప్రభుత్వం ఎప్పుడైతే అస్తిత్వానికి వచ్చిందో ఆ రోజు నుంచి మనం చూస్తున్నాం, ఒక కక్ష సాధింపు చేస్తున్నారు విద్యార్థుల పైన. దానికోసమే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఫిబ్రవరి ఐదో తారీఖు వైయస్సార్సీపీ ఫీజు పోరు కార్యక్రమం చేస్తున్నాం. వైయస్సార్సీపీ పార్టీ తరఫున ఫస్ట్ డిమాండ్ చంద్రబాబు నాయుడు సర్కారుకైతే నాలుగు ట్రైమెస్టర్ ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా స్టూడెంట్స్ కు చెల్లించలేదు. అదేవిధంగా జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన కూడా పిల్లలకి ఎక్కడ కూడా వాళ్ళు ఇవ్వలేదు. వెంటనే వెంటనే స్టూడెంట్స్ కు ఈ యొక్క ఫండ్స్ ని రిలీజ్ చేయాలని వైయస్సార్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, రెండో డిమాండ్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా కాలేజెస్ అందరికీ కూడా ఫండ్స్ ఇవ్వలేదు కాబట్టి యాజమాన్యాలు, ప్రతి యాజమాన్యాలు కూడా ఎక్కడ కూడా స్టూడెంట్స్ కు సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల స్టూడెంట్స్ అందరూ కూడా నష్టపోతున్నారు. కాలేజ్ నుంచి కూడా పంపించే కార్యక్రమం యాజమాన్యాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ దిగొచ్చి ఇలాంటి స్టూడెంట్స్ ని వాళ్ళందరినీ కూడా ఆదుకొనాలి. మన పార్టీ తరఫున మూడో డిమాండ్, విద్యార్థులకు కరెక్ట్ టైంలో ఫండ్స్ ఇవ్వక ఇవ్వకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా కాలేజెస్ ని ఈడ్చిపెట్టిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు చదువుని మానేసి చిన్న చిన్న జాబ్స్ కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ భవిష్యత్ అంధకారంలో నిజంగా నెట్టేసింది ఈ చంద్రబాబు నాయుడు సర్కారం. కాబట్టి దయచేసి ఇప్పటికీ ఇంటర్వెన్షన్ చేయాలి గవర్నమెంట్ అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు దిగిపోయంగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు పెట్టినారు ఫీజు రియంబర్స్మెంట్ కింద. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కింద కూడా నూట నలభై కోట్లు కూడా బకాయిలు పెట్టే కార్యక్రమం చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఒక్క మాట విమర్శ చేయకుండా పిల్లల భవిష్యత్తు కోసం ఆ మొత్తం అమౌంట్ ని చెల్లించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ కింద దగ్గర దగ్గర మూడు వేల తొమ్మిది కోట్లు బకాయిలున్నా కూడా ఒక్క పైసా కూడా చెల్లించిన పాపానికి చంద్రబాబు నాయుడు గారు పోలేదు. ఇంకా నాడు నేడు పరిస్థితి చూస్తే ప్రతి పల్లెల్లో ఎక్కడ కూడా పనులు అక్కడే ఉన్నాయి, అట్టకెక్కినాయి, ఎక్కడ కూడా వాళ్ళకి ప్రోత్సాహం కూడా చేయడం లేదు. ఇంకా ఎలక్షన్ కు ముందరైతే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మఒడి ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. అంటే బీద సాదా పిల్లలందరూ కూడా, తల్లిదండ్రులు అందరూ కూడా నమ్మి ఓటేసినారు. ఈ రోజు వాళ్ళు కుర్చీలో కూర్చుని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఇప్పుడు డబ్బులు లేవు, ఫండ్స్ లేవు, ఇవ్వడం కుదరదు సూపర్ సిక్స్ హామీలని కూడా ఆయన చెప్పడం చాలా చాలా ప్రజల్లో అయితే చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కూడా మనం చూస్తున్నాం, పిల్లలకు నాణ్యత అసలే లేదు అనేది కూడా మనం గ్రహిస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు కూడా మన వాయిస్ ని పుట్టపర్తిలో ఫిబ్రవరి ఐదో తారీఖు వినిపిస్తాం. దయచేసి జిల్లా వ్యాప్తంగా కూడా మన క్యాడర్లు, మన లీడరు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని జిల్లా అధ్యక్షుడిగా మీ అందరి తరపున, ప్రతి ఒక్కరి తరపున కూడా మేము పిలిపిస్తున్నాం.